H7 news కి స్వాగతం. 2023లో కీసర విద్యుత్ AEగా పనిచేస్తున్న సమయంలో లంచం తీసుకుంటూ పట్టుబడ్డ అనిల్ ఇంట్లో సోదాలు చేపట్టారు ఏసీబీ అధికారులు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కీసర మండలంలో 2023లో కీసర విద్యుత్ AEగా పనిచేస్తున్న సమయంలో 12,000 రూపాయలు లంచం తీసుకుంటూ పట్టుబడిన అనిల్ కుమార్ అప్పటి కేసు విషయంలో భాగంగా ఆదాయానికి మించి ఆస్తులు ఉన్నాయని అల్వాల్ పోలీస్ స్టేషన్ పరిధిలో కిరాయి ఇంట్లో ఉంటున్న అనిల్ ఇంట్లో సోదాలు చేపట్టారు. 34 లక్షల రూపాయల నగదు, 223 గ్రాముల బంగారం, కోటి రూపాయల 76 లక్షలకు పైగా ఆస్తులను గుర్తించారు. ఈ సందర్భంగా కేసు నమోదు చేసినట్టు తెలిపారు. సాయంత్రం వరకు విచారణ కొనసాగుతుందని ఏసీబీ డీసీపీ ఆనంద్ కుమార్ తెలిపారు.